ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
కర్కాటక రాశి వారికి ఈ వారము అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఏది అనుకున్నా దృఢ సంకల్పముతో మీకు సిక్స్త్ సెన్స్ బాగా పనిచేస్తున్నట్టుగా ఉంటుంది. నేను ఇది చేస్తే నాకు వస్తుంది, ఇది మేలు జరుగుతుంది, ఈ వారం ఈ పని పూర్తి అవుతుంది అని దృఢ సంకల్పముతో మీరు ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా నెరవేరడానికి చాలా దరిదాపుల వరకు వెళతారుగాక. అందువలన ఎటువంటి ఇబ్బంది ఉండదు. దానివలన మానసికమైనటువంటి ప్రశాంతత, ఆనందము కలుగుతుంది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు పై అధికారులతో చిన్న మాట పట్టింపు అనేటువంటిది రావచ్చును. ఏది ఏమైనా జాగ్రత్తగా మాట్లాడండి. మాట్లాడేటప్పుడు ఆ మాట్లాడేటువంటి దాని వలన కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. అనుకూలవంతముగా మాట్లాడితే, నెమ్మదిగా మాట్లాడితే, ఎదుటి వాళ్ళు రెండు మాటలు అంటున్నారు అంటే మీరు మౌనము ప్రదర్శించినారనుకోండి, సందర్భాన్ని బట్టి తప్పకుండా మీకు విజయము వైపు మీ అడుగులు ఉండబోతూ ఉంటాయి అనేటువంటిది తెలపవచ్చును. అంతేకాకుండా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు మంచి లాభదాయకముగానే ఉన్నది. చిన్న వ్యాపారస్తుల దగ్గర నుండి పెద్ద వ్యాపారస్తుల వరకు అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తున్నాయి. ఈ రాశి ఆడవాళ్లకు చాలా ప్రత్యేకముగా అనుకోని విధముగా ఒక అదృష్టములాగా ఒక యోగం అనేటువంటిది సంభవించే పరిస్థితులు ఎక్కువగా గోచరిస్తున్నాయి గాక.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆరాధన కానీ శ్రీచక్ర ఆరాధన కానీ చెయ్యండి. ఈ వారమంతా కూడా చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు జరుగుతాయి గాక మీకు.